పేరు జి ఈశ్వరయ్య సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుని ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని విభజన హక్కు చట్టంలో ఉన్నటువంటి అంశాలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రత్యేక హోదా సాధన సమితి అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాల ఏఎస్ఎఫ్ జేఏసీ నేతృత్వంలో సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడికి పిలిపివ్వడం జరిగింది సీఎం క్యాంప్ కార్యాలయం ఏమో కానీ పార్టీ ఆఫీసులో కూడా ఉండకుండా రాత్రి నుంచి పోలీసులు పెద్ద ఎత్తున పహారా కాస్తూ కనీసం రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం పైన మాట్లాడడానికి కానీ ప్రశ్నించడానికి కూడా అవకాశం లేకుండా గొంతు నొక్కేటువంటి చర్యలకు పూనుకోవడం అన్నటువంటిది ఇది సరైనది కాదు ఆ అమ్మ పెట్టా పెట్టదు పెట్టే అమ్మను పెట్టానివ్వదు అడుక్క తినానివ్వదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి మరీ దారుణంగా రాష్ట్రంలో కొనసాగుతోంది ఉంది ఆయన ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు ఇచ్చే ఢిల్లీకి పోయి పార్లమెంటు దగ్గర నుంచి ప్రధానమంత్రి గారిని బెడపట్టి పట్టుకొని వచ్చి అమరావతిలో కాళ్ళ కింద వేసి తొక్కి ప్రత్యేక హోదా ప్రత్యేక ప్యాకేజీలు ఎత్తారని చెప్పి ఇరవై రెండు సీట్లు పొందాడు కానీ ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడిన పరిధి లేదు ఢిల్లీకి పోయిన ప్రతి సందర్భంలో కూడా నమరాడ డేట్ మార్చి ఇది ఇది అని చెప్పి చెప్పడమే తప్ప ఆ ప్రధానమంత్రి గారిని ఏమడిగారో ఆ ప్రధానమంత్రి గారు ఈ రాష్ట్రానికి ఏమి ఇచ్చారో ఏ ఒక్కటి లేదు పోలవరం ప్రాజెక్టు పది సంవత్సరాలు అవుతా ఉంది ఇంతవరకు పూర్తయిన పాపన పోలేదు కడప స్టీల్ ప్లాంట్కు నాలుగు సార్లు శంకుస్థాపన చేశారు అందులో ఒక్క ఇటు ఇచ్చిన పాపాన పోలే ఉత్తరాంధ్రకు ప్యాకేజ్ లేదు రాయలసీమకు ప్యాకేజ్ లేదు బుందేల్ కడతరా ప్యాకేజీ లేదు ఏ ఒక్క విభజన అంశాన్ని కూడా ఇక్కడ సాధించకుండా మళ్ళీ ఈరోజు తగదనమ్మా అని చెప్పేసి ముగ్గురు నరేంద్ర మోడీ గారికి ఆయనకు ఊడికం చేయడానికి మంచి కొత్త టవాల్ తీసుకొని పోయి ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ దగ్గర మోకాళ్ళ కింద గుడ్ వేసుకొని అమిత్ షా నరేంద్ర మోడీను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ రాష్ట్ర ప్రజలను మీరు ముగ్గురు గాలి కొదిలేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏమి సాధించారని ఒక ఆయనకు ఏమి సాధించబోతున్నారని మరొక ఆయనకు ఆంధ్రప్రదేశ్ జేఏసీ తరపు నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ప్రజలందరూ కూడా రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బీజేపీ ఆంధ్రప్రదేశ్కు చేసినటువంటి ద్రోహం అంతా ఇంత కాదు ఆ పార్టీని ఆంధ్రప్రదేశ్ పొలిమేరల నుంచి తరిమి కొట్టాలని చెప్పి ఓటర్ ఎటువంటి వజ్రాయుధంతో వారిని తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అక్రమ అరెస్టులు నిర్బంధాలు ఆపిదే తప్ప నువ్వు బయటపడేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఆయన కూడా హితపలుపుతూ హెచ్చరిక చేస్తా ఉన్నావు